కానీ అతని చేతులు భయంకరంగా నొప్పి వస్తున్నాయి అంటే ఎప్పటి నుండి, ఉదయం నుండి సాయంత్రం వరకు చేతులు ఎత్తే ఉంచాడు. అందుకే అతని చేతులు బరువు ఎక్కినాయి. తిండి లేదు, మంచినీళ్ళు లేవు, ఏమీ లేవు, చేతులు ఎత్తి అట్లుంచాడు, అట్లుంచాడు అంతే. నేను మీకు మాట చెప్పనా, కడుపు కట్టుకున్నప్పుడు పనులు అవుతాయండి. చేస్తున్న మోకాళ్ళేసి దేవుని వైపు చేతులు ఎత్తుతుంటే బరువెక్కుతున్న చేతుల వైపు ఒక ఇద్దరు చూశారండి. గట్టి చెప్పండి. మోషే చేతులు ఎత్తుతున్నాడు. యుద్ధం ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? యుద్ధం కింద జరుగుతూ ఉంది, అవునండి. కానీ ఆత్మీయ యుద్ధం ఇక్కడ జరుగుతుందండి. ఆమేన్. కింద ఏమో వాళ్ళు కత్తులు పెట్టి చంపుకుంటుంటే ఇక్కడ మోకాలేసి యుద్ధం చేస్తున్నాడు దేవుడితో, శత్రువుతో. అంటే శత్రువు సంబంధమైన వ్యక్తులతో ప్రార్థన చేస్తుంది యుద్ధం. ఆమేన్. దేవుణ్ణి పదే పదే ప్రార్థన చేస్తున్నాడు, నువ్వు దిగి రాకపోతే పని అవ్వదు, నువ్వు రాకపోతే ఇక్కడ పని జరగదు, నువ్వు లేకపోతే ఇక్కడ పని అవ్వదయ్యా. నేను మీకు చెప్తున్నానండి, దేవుడు లేకపోతే నీ ఉపవాస ప్రార్థన కూడా వ్యర్థమే, నువ్వు చేసిన వ్యర్థమే. అది మన ప్రార్థన, ఉపవాస ప్రార్థన ఎలా ఉండాలో చెప్తానండి.